ఇప్పుడు మనం kajjikayalu తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఇది ముక్కాలు కేజీ మైదా పిండి, ఇది ముక్కాలు కేజీ శనగపప్పు. కేజీకి దీంతో నాలుగు వస్తాయి, నేను దీంతో మూడు వేసాను కాబట్టి ఇది ముక్కాలు కేజీ. ముక్కాలు కేజీ బెల్లము, మూడు కొబ్బరి చిప్పలు, ఒక ఇరవై యాలుక్కాయలు తీసుకున్నాము. ఇప్పుడు తయారు చేసే విధానం తర్వాత చూద్దాము. ఇప్పుడు మనం కొబ్బరి మూడు చిప్పల కొబ్బరి ఇట్లా సన్నగా చాకుతో కోసుకున్నాము. బెల్లం కూడా ఇట్లా సన్నగా చాకుతోటి తురుముకున్నాము. ఇప్పుడు వీటిని ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్లోకి ఈ సన్నగా తురుము కోసుకున్న కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. కొబ్బరి అలాగే ఇవి ఇరవై యాలక్కాయలు. ముందు ఇది గ్రైండ్ చేసుకున్నాక అప్పుడు తర్వాత మనం శనగపప్పు కూడా అలాగే అన్నీ మిక్సీకి వేసుకున్నాక తర్వాత చూద్దాం. ఇప్పుడు మనము శనగపప్పు ఇట్లా మెత్తగా మిక్సీకి పట్టుకున్నాము. అలాగే బెల్లం కూడా చాకుతో తురిమాము కానీ మిక్సీకి కూడా వేసుకున్నాం అనమాట. ఇదిగో ఇట్లా మెత్తగా. ఇప్పుడు అలాగే కొబ్బరి యాలక్కాయలు కూడా కలిపి ఇట్లా మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మైదా పిండి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. కొద్దిగా ఇంత సోడా ఉప్పు, కొద్దిగా సాల్ట్ వేయాలి. అది ఇది సోడా ఉప్పు కొద్దిగా, ఇది కొద్దిగా సాల్ట్. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం మనము. ముందు మొత్తం ఇట్లా మిక్స్ చేసుకుందాము. సోడా ఉప్పు ఎందుకు వేసామంటే పైన అది లేయరు క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది, అందుకని వేసాము సోడా ఉప్పు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం మనం. పిండి ఇలాగా స్మూత్గా కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎన్ని అన్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని కలుపుకుందాము. పిండి, శనగపిండి, కొబ్బరి మిక్సీకి వేసుకున్న కొబ్బరి అది ఇట్లా కలుపుకుందాం. మనము మిక్సీకి ఇట్లా బెల్లం వేసినా కూడా ఈ పిండిలో కలవదండి. దానికని మీకు ఒక చిన్న చిట్కా చెప్తా. పిండిలో మాత్రం మొత్తం బెల్లము పిండి కొబ్బరి అన్నీ కలపాలంటే మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకుంటూ ఆల్రెడీ మిక్సీకి పట్టుకున్నాం దీన్ని, కాకపోతే ఆ పిండిలో కలవదండి, ఇలాగే ఉండు ఉండలుండలుగా ఇలాగే ఉండిపోతుంది. అందుకని మనం ఆ బెల్లం మిశ్రమము ఈ కొబ్బరి పప్పుల పిండి కలుపుకొని గ్రైండ్ చేసుకుందాము. ఎలా వస్తుందో మీకు చూపిస్తా. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్న బెల్లము పప్పు పప్పుల పిండి రెండు కలిపి వేసుకున్నాం కదా, ఇదిగో ఇట్లా కలిసిపోతుంది. మళ్ళీ రెండోసారి మనం పప్పులు అంత బెల్లం వేసుకున్నామంటే ఇట్లా ఇట్లా కలిసిపోతుంది. అంత మొత్తము అంత ఇలాగే వేసుకొని పెట్టుకుందాం మనం. అది ఇట్లాగా, లేకపోతే బెల్లం కలవదనమాట. పిండి బెల్లం రెండు అన్నీ కలిపి ఇట్లా మిక్సీకి వేసుకున్నామంటే చక్కగా మిక్స్ అయిపోతుంది. అది ఇప్పుడు మనం బెల్లము కొబ్బరి శనగపప్పు అన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా, అది మొత్తం మళ్ళీ రెండోసారి కూడా మిక్సీకి వేసుకొని ఇట్లాగా పొడి పొడిగా వచ్చిందనమాట. ఈ పొడి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇంత ఇంత సైజులో ఉండలు చేసుకొని మనం పూరి అనేది ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని పూరిలాగా రుద్దుకుందాం మనం. ఇప్పుడు మనం చపాతీ ఇట్లా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు అసలు కజ్జికాయ అనేది ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దీన్ని ఇట్లా ప్లేట్లో వేసేసుకుందాం ముందు. ఇది కజ్జికాయల చెక్క. మామూలుగా అయితే దీనికి మనము పిండి పూసుకుంటాము. పిండి పూస్తే ఏమైందంటే మనం స్టవ్ మీద కాల్చుకునే టయానికి లేట్ అయింది కాబట్టి విడిపోతుంది. అప్పుడు లోపల ఉండే పిండి అంతా మనకి బాండిట్లో పడిపోతుంది. అలా కాకుండా మనం ఆయిల్ పూసుకున్నామంటే మనకి ఎంతసేపు అయినా కూడా కజ్జికాయ అనేది విడిపోకుండా అలాగే ఉంటుంది. అందుకని మనం చెక్కకి నీట్గా ఆయిల్ పూసేసుకుందాం. అది పిండి అయితే మనకి ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి బాగా ఆరిపోతుంది. ఇట్లా చెక్క మొత్తం ఆయిల్ పూసుకున్నామంటే మనకి మొత్తం కనీసం ఒక ఇరవై దాకా చేసుకున్నాక కదా మనం స్టవ్ దగ్గర కాల్చుకుంటాము, అప్పటికి ఆరిపోకుండా ఉంటుంది. విడిపోను కూడా విడిపోదు. అప్పుడు బాండిట్లో మనం ఆయిల్లో వేసి కాల్చుకునేటప్పుడు కూడా విడిపోకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం ఆయిల్ పూసేసాం కదా, ఇప్పుడు మనం ఒత్తుకున్న ఈ చపాతీ అనేది దీని మీద ఇట్లా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా పొడి, అది ఇందులోకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకుందాం. అదే ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాం కదా, అది ఇట్లా అనేసి చుట్టూ ఎక్స్ట్రా వచ్చిన పిండి ఇట్లా తీసేసామంటే అప్పుడు నీట్గా బాగుంటుంది. ఇట్లా గట్టిగా నొక్కాలి. ఇది ఇట్లా ఇలా జాగ్రత్తగా తీసుకున్నామంటే మనకి కజ్జికాయ అనేది ఇట్లా వచ్చేస్తుంది. మనం అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చెక్కలో వేసి ఇట్లా చేసుకున్నాం కదా, నిదానంగా ఇట్లా తీసుకోవాలి. అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. అదే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో కజ్జికాయ తయారు చేసుకున్నాం కదా, దీన్ని ఇందులో వేసుకుందాం జాగ్రత్తగా.